తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి జాతీయ జెండా ఆవిష్కరించిన అనంతరం మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలు అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయన్నారు. యువతకు దగ్గరవుదామని సీఎం రేవంత్ రెడ్డి రాజీవ్ యువ వికాస్ అనే పేరుతో డ్రామా తెరలేపారని అన్నారు. కాంగ్రెస్ పథకాలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. రాజీవ్ యువ వికాస్ పథకం వాయిదా వేయడం అంటే ప్రభుత్వం సరిగా పనిచేయడం లేదని అర్థమవుతోందన్నారు. ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి నడుపుతున్నాడా లేక మంత్రులు ఎమ్మెల్యేలు నడుపుతున్నారో అర్థం కాని పరిస్థితి నెలకొందన్నారు. రాజీవ్ యువ వికాస్ పథకం కోసం రిజిస్ట్రేషన్ కోసం యువత రెండు వేలు ఖర్చు పెట్టుకుని నష్టపోతున్నారని అన్నారు. గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్లకు కాంగ్రెస్ నాయకుల పేర్లు మాత్రమే తీసుకుంటున్నారని అన్నారు. ఇందిరమ్మ ఇండ్లు చిన్నగా ఉండటంతో ప్రజలు తిరస్కరిస్తున్నారని అన్నారు. పథకాల పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ వాళ్లకు దమ్ము ధైర్యం ఉంటే బీఆర్ఎస్ నాయకులతో పోరాటం చేయాలి, కానీ ప్రజలను మోసం చేయకూడదన్నారు. మీకు చేతకాకపోతే మమ్మల్ని డైరెక్షన్ అడగండి, లేదంటే ముఖ్యమంత్రిని మార్చి కొత్త ముఖ్యమంత్రిని తెచ్చుకోండి అంటూ M P Kotha Prabhakar Reddy hot comments చేశారు.
ముఖ్యమంత్రి గారు, మరి ఈ ప్రభుత్వం గతంలో ఎలక్షన్కి ఇచ్చిన అట్టర్లీ ఫ్లాప్, ఏది చూసినా అట్టర్లీ ఫ్లాప్. మళ్ళీ ఒక కొత్త డ్రామా ఏంది, యూత్ దగ్గర అయిదాము, మళ్ళీ ఇంకేమో చేద్దాం, ఇంకేమో ఉద్ధరిద్దాం అని చెప్పి రాజీవ్ వికాస్, యువ వికాస్, ఏంది అది రాజీవ్ యువ వికాస్, ఇది కూడా బర్బాద్ అయిపోయింది. దీన్ని కూడా ప్రజలు నమ్మేటట్లేరు. ఎందుకో మరి కొత్త డ్రామా చేసి నేను కొత్త ఉద్యోగాలు ఇస్తా, యాభై లక్షలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తా, హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తా, మీరు అందరూ కూడా గతంలో నేను చేసిన అన్నిటికీ క్షమించండి, మళ్ళీ కొత్త డ్రామా చేస్తున్నా అని చెప్తే ప్రజలు ఇవాళ నమ్మే పరిస్థితులు లేరు. మరి అది కూడా నిన్నటికి నిన్న స్టేట్మెంట్ ఏమొచ్చింది స్టేట్మెంటు, దీన్ని కూడా మేము రద్దు చేసుకుంటున్నాం, మళ్ళీ మేము ఏదో క్యాబినెట్ పెట్టుకుంటాం, మళ్ళీ విచారిస్తాం. అంటే గవర్నమెంట్లో స్టేబుల్గా లేదు గవర్నమెంట్, వాళ్ళది వాళ్ళకే అర్థమైతలేదు. అసలు ముఖ్యమంత్రి నడుపుతున్నాడా, మంత్రులు నడుపుతున్నారా, ఎమ్మెల్యేలు నడుపుతున్నారా, ఒకరికొకరు కోఆర్డినేషన్ ఉందా లేదా అనేది కూడా మరి ప్రజలకు అంతటా కూడా మరి డౌట్ వస్తున్నది. మరి రాజీవ్ యువ వికాస్ పెట్టింది ఎందుకోసం? యువత కోసం. ఆ యువత పాపం ఎంతో ఆశతోటి మరి అన్ని గ్రామాలలో పెట్టి డబ్బులు ఖర్చులు పెట్టుకొని ఎక్కడెక్కడి నుంచో వచ్చి పట్టణాల నుంచి వచ్చి గ్రామాలలో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఈ రోజు వేల మంది అప్లికేషన్లు రిజిస్ట్రేషన్ చేసుకొని ప్రతి ఒక్కడు రెండు మూడు వేలు ఐదు వేలు ఖర్చు పెట్టుకొని ఎక్కడెక్కడికి వచ్చి మరి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఏదో ఆశతోటి మేము బతుకుతాం కదా, మా బతుకుదేరు బాగు, ఎంతో కొంత మాకు లాభం జరుగుతుందని చెప్పి ఈ యువ వికాస్ స్కీమ్ లో పెట్టుకుంటే ఈ రోజు దాని మీద కూడా డైరెక్షన్ లేదు, దాని మీద కూడా క్లారిటీ లేదు, దాన్ని కూడా ఇస్తాడా ఇయ్యరా అని చెప్పి ప్రభుత్వమే ఇవాళ స్వయంగా ప్రకటించిందంటే నిజంగా ఎంత ఫెయిల్యూరో ఇవాళ గవర్నమెంట్ అర్థమవుతుంది. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కూడా అది కూడా అట్టర్లీ ఫ్లాప్ షో. ఇలా ఇందిరమ్మ ఇండ్లకు పోతే వాళ్ళ గ్రామాలలో కాంగ్రెస్ నాయకులు మా కార్యకర్తలకు పెట్టుకుంటామని చెప్పి రాసుకుంటే ఇవాళ వాళ్ళు మా మీ ముఖాన పడేస్తున్నారు, ఇవాళ కాంగ్రెస్ నాయకుల ముఖాన కొడుతున్నారు, ఇవి మాకు అవసరం లేదు, ఈ బుడ్డ చిన్న దాంట్లో మేము ఏడు ఉంటాం, మాకు అవసరం కూడా లేదని చెప్పి ఈరోజు ఉల్టా ఇందిరమ్మ ఇండ్లకు కూడా ఇలా ఉల్టా అప్లికేషన్లు వాపస్ చేస్తున్నారు, చెత్త బుట్టల్లో పడేస్తున్నారు. అంటే ఒకదానికొకటి ప్రతిదీ కూడా మోసమే, ప్రతిదీ కూడా ఆ ప్రజలను మోసం చేయడం తప్ప ఇంకోటి లేదు. ఇంకా ఏమో నమ్ముతారని చెప్పి ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ పెట్టితే అది ఫెయిల్, ఇందే మన రాజీవ్ యువ వికాసం పెట్టి యువతను కూడా మోసం, ప్రతిదీ కూడా మోసం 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 తప్ప ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఏ ఒక్కటి కూడా సక్సెస్ లేదు. ఇప్పటికైనా మరి బుద్ధి తెచ్చుకోవాలి, ప్రజలను మోసం చేయకుండ్రి, యువతను మోసం చేయకుండ్రి. ఏమన్నా కోపం ఉంటే, దమ్ముంటే, ధైర్యం ఉంటే మాతోటి కొట్లాడుండ్రి. మీరు అనవసరంగా ఏదో బీఆర్ఎస్ కు దగ్గర అవుతుండ్రు కదా, నేనేదో దాన్ని ఇంకా దగ్గర తీసుకుందాం అని చెప్తే ప్రజలు ఇంకా నువ్వు తలకాయ కింది కాలు మీద పెట్టి ముఖాల మీద నడిచినా కానీ ఇప్పుడు యువ యువత నమ్మతట్లేదు, రైతులు నమ్మతట్లేదు, ఏ ఒక్కరు కూడా నమ్మతట్లేదు. ఈరోజు రైతులకు కూడా నువ్వు ఎన్నో మోసాలు చేసినావు, ఎన్నో పథకాలు పెట్టినావు, ఆరు పథకాలు పెట్టి అది మోసం, నాలుగు వందల ఇరవై పథకాలు ఎలక్షన్.